హలో అండి, అందరు బాగున్నారా? అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా ఇంట్లో చేసినటువంటి పల్లి చిక్కి, అలాగే అవిసె గింజలు, నువ్వులు, బెల్లం వేసి చేసినటువంటి చిక్కీలు అనమాట. నువ్వులు, అవిసె గింజలు, బెల్లం వేసిన చిక్కీ అయితే సూపర్ అంటే సూపర్ అండి. పిల్లలకు చాలా మంచిదనమాట. ఎందుకంటే ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి దానిలో, మరి కాల్షియం ఉంటుంది, నువ్వులు ఉన్నాయి కాబట్టి, బెల్లం ఉంది కాబట్టి ఐరన్ కూడా ఉంటుంది. బయట తినే స్వీట్స్ కంటే పిల్లలకు ఇవి తినిపించడం చాలా మంచిదండి. చూసారా, చూద్దాం ఎలా ఉన్నాయో. సూపర్, ఎంత బాగున్నాయో. పిల్లలకి ఇలాంటివి పెట్టండి, చాలా బాగుంటుంది. అబ్బా ఎంత బాగున్నాయో. పల్లి చిక్కి చూద్దాం. అబ్బా మీకు వినపడుతుందో లేదో కానీ కరకరలాడుతా ఎంత బాగున్నాయి అనుకున్నారు. సూపర్. అబ్బా ఆహా, ఇలా చేసుకోవాలండి స్వీట్స్ అంటే. ఇలా చేసుకొని పిల్లలకి ఇలా పెట్టారన్నమాట. చూసారా పల్లి చిక్కి, నువ్వుల చిక్కి అనమాట ఇది. ఎంత బాగుందో. ఆహా అబ్బా సూపర్ అంటే సూపర్. Thank you అండి. మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you very much.